Hello friends, welcome back to my channel Rishiram three two one.
Hello friends, good morning, welcome back to our channel Rishiram three two one.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. యాక్చువల్లీ నార్మల్గా వెళ్ళిపోతూ ఉన్నాము, ఎందుకో వీడియో తీయాలనిపించింది. అనుకోలేదు కదా ముందు నుంచి ఇంట్లో తీస్తామని.
అనుకోలేదు, మార్గ మధ్యలో అనుకుంటున్నాను అనమాట.
ఇప్పుడు మేము మాట్లాడుతూ ఉంటే వీడియో తీస్తే బాగుంటుంది కదా అన్నట్లుగా ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సో ఏమంటే టూ అండ్ హాఫ్ మంత్స్ది బేబీకి అయితే ఇంజెక్షన్ వెయ్యాలి, కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇంకా మా పాపకైతే త్రీ ఇయర్స్ ఉందండి.
Two and half to three years.
ఎక్కడికి వెళ్తున్నాం? ఏం చేస్తారు డాక్టర్ దగ్గరికి వెళ్తే?
Doctor దగ్గరికి చాక్ ఇస్తారు.
చాక్ ఇస్తారా? ఇంజెక్షన్ వేసుకుంటావా?
హిని నాన్న, తమ్ముడికి ఒకటి నీకు ఒకటి, సరేనా?
తమ్ముడు కొట్టి నీ కొట్టే, సరేనమ్మా?
నీకు ఏదైనా ఇస్తే ఏమంటావు, తమ్ముడు ఏమి ఇస్తే ఏమంటావు, నీకు ఒకటి నాకు ఒకటి అంటావు కదా.
ఏమైనా తనకి ఇష్టమైన ఐటమ్స్ అనుకోండి ఇంట్లో ఉన్నవి, అమ్మ నీకోటి నాకోటి సరేనమ్మా అంటది. ఇప్పుడు ఇంజక్షన్ వీళ్ళిద్దరికీ ఉంది, ఏమవుతుందో తెలీదు. అందుకే వాళ్ళ డాడీ అంటున్నాడు నీకోటి తమ్ముడు కోటి సరేనమ్మా అంటే సరే సరే అంటుంది. ఓహో టెన్ డేస్ లేట్ అయిపోయింది. లేట్ అయినా పర్వాలేదు కానీ వన్ డే బిఫోర్ కూడా వేయకూడదు. సో ఇంకా వెళ్తూ ఉన్నాము. డాక్టర్ అయితే మా హెన్షికా డాక్టర్ ఏమో ట్వెల్వ్ లోపు ఉంటారన్నమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ అయ్యింది. ఫస్ట్ మా హెన్షికాకి వేసిన తర్వాత మళ్ళీ మా బాబుకి అయితే వేయిస్తాం. సో ప్రస్తుతానికైతే ఈరోజు అలా వెళ్తున్నాము. అండ్ బాబుకి ఏమంటే డ్రెస్సులు కూడా లేవు, చూస్తున్నా. టైం ఉంటే తీసుకుంటాం, లేదంటే ఇంటికైతే వెళ్ళిపోతాము. ప్రస్తుతానికైతే ఇది మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. హే గాయ్స్, ఈరోజు నేను మీతో ఎగ్జైటింగ్ విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే కార్తీక దీపం సీరియల్ని ఎంతమంది మిస్ అయి ఉంటారు చెప్పండి. సో అది అయిపోతూ ఉంటే అయ్యో అప్పుడే అయిపోయిందని చెప్పేసి ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంతమంది ఫ్యాన్స్ అనమాట ఆ సీరియల్కి. సో ఇప్పుడు మనం బాధపడాల్సిన పని అయితే లేదు. ఇప్పుడు మనకి మళ్ళీ స్టార్ మాలో రీస్టార్ట్ అవబోతుంది అనమాట. కార్తీక దీపం నవవసంతం అనే సీరియల్ మనకి స్టార్ మాలో సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి ఎనిమిది గంటలకైతే వస్తుంది. మిస్ అవ్వకుండా చూసేయండి. మరి నేను ఇప్పుడు డాన్స్ చేసావు కదా, డాన్స్ చేయి. ఎలాగా ఎక్ బార్ ఎక్ బార్ అది చెయ్యి. అది ఇప్పుడు మేము ఇలా వెళ్తున్నాము, మళ్ళీ వచ్చినప్పుడు ఏ డాన్స్ చేసుకొని వస్తామో చూడండి. డాన్స్ చేస్తాం, డాన్స్ మా పాట వేసి డాన్స్ చేస్తుందంట.
పాట వేస్తుండు.
సహర్షకే అనుకుంటుంది కానీ మా హెన్షిక కానీ అస్సలు తెలీదు కదమ్మా. హెనీ ఏం చూస్తున్నావు చూపి, ఏంటది వెనక్కి చూపి, ఏంటది షోమి, ఏంటది? హెన్షిక. ఆహా, ఎక్కడుండేది నాన్నది? ఎక్కడుండేది? అక్కడ పెట్టుకున్నారు డాడీయా? ఎందుకు ఎందుకు పెట్టుకున్నారు? నేను వదిలేసి వెళ్ళిపోతున్నా. అమ్మ బాబోయ్, ఏదో ఒకసారి చూపి, ఇలా చూపిద్దాం, నేను చూపిస్తాను. సో ఇదేమంటే మా హస్బెండ్ చేయించుకున్నారు, ఏమంటే I'm waiting for you daddy అని చెప్పేసి. అంటే ఇది ఒక మంచి మెసేజ్ అనమాట. అక్కడ పెట్టుకొని చూసుకొని డ్రైవ్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఏదైనా స్పీడ్గా వెళ్ళినా సరే అది చూసుకుంటే మన వెనక ఫ్యామిలీ ఉంది అనేసి మనం కంట్రోల్ అవ్వచ్చు అన్నట్లుగా ఆ- ఆ ఉద్దేశంతో మా ఇంటి కదా I'm waiting for you daddy అని చెప్పేసి అక్కడ పెట్టుకున్నారనమాట. సో ఇది నాకు చాలా మంచిగా అనిపించింది, ఆ, అదే చెప్దామని చెప్పేసి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అంతేనండి, ఇంకేమైనా మీరేమైనా చెప్తారా? మీది కూడా నేను చెప్పేస్తున్నాను దాని గురించేనా?
అంతే.
ఓకే. మరి నాది కూడా పెట్టుకోవచ్చు కదా, నాది పెట్టుకుంటే ఇంక ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
కంట్రోల్ అవ్వాలి స్పీడ్ అప్పుడు.
స్పీడ్ కంట్రోల్ అవుదా? జస్ట్ కిడ్డింగ్ అండి. సో అదనమాట. సో ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో పాపకు తీసుకెళ్తూ ఉన్నారు. ఆ, మా పాపలో నాకు నచ్చిన విషయం ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే ఎత్తుకోమని చెప్పదు, చక్కగా నడవడానికే ఇష్టపడుతుంది అనమాట. ఎంత దూరమైనా సరే నడుస్తుంది, అది చాలా బాగా ఇష్టం. సో ఇంకా వెళ్తూ ఉన్నాము. అండ్ ఈ పక్కన ఉన్నది వచ్చేసి మా బాబుకు వేయించడానికి గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట ఇది. సో ఫస్ట్ అయితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళేసి మా పాపకైతే వేసేస్తాము. ఆ, ఇంకా నేను కూడా బాబుని తీసుకెళ్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఎదురెదురుగే కదా, ఫస్ట్ నువ్వు పాపకు వేయించేసి నేనేమో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వేయించేస్తాను అనేసి అన్నాను. అంటే టైం అయిపోతుంది అని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వన్ అవర్కే ఉంటుంది అనమాట. సో ఇక్కడ పాపకు వచ్చేసి ట్వెల్వ్ వరకు అనమాట డాక్టర్ ఉంటారు. అయినా సరే వద్దులే త్వరగా వేయించేసుకొని వెళ్ళిపోదాము అనేసి అనుకున్నాం. కానీ ఇక్కడ ఆ, చాలా వెయిటింగ్ అయ్యిందనమాట. అప్పుడే న్యూ బోర్న్ బేబీని తెస్తే మా పాప వాళ్ళు ఎంత చక్కగా చూస్తున్నారు చూడండి. అక్కడ కూడా ఏమైనా ఫ్రెండ్ని చేసుకుందనమాట. ఎక్కడ తన ఏజ్ పిల్లలు కనిపిస్తే చాలు ఫ్రెండ్ చేసుకుంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి నవ్వడం, హగ్ చేసుకోవడం, అలా చాలా చాలా ఇష్టపడుతుంది అనమాట పిల్లల్ని. సో ఇంక ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా పాప అయితే చక్కగా ఆడుకుంటూ ఉంది ఆ బాబుతో. ఇంక ఇప్పుడైతే బా పాపకి ఇంజక్షన్ వేస్తారు చూడండి.
ಮೂಕ ಇಟ್ಕೊಳ್ಳಿ. Chalky, one two three, chalky.
One two three కదలకూడదు.
Three, chalky.
అయిపోయింది Chaki. Wow, super.
అయిపోయింది, అయిపోయి అయిపోయింది
అయిపోయింది, అయిపోయిందమ్మా చాకీ.
ಇದು ಇವತ್ತು night one bottle, two weeks ನಂತರ ಇನ್ನು
ఆమె సిక్స్ మంత్స్ ಒಂದ್ಸರಿ,
ಸಿಕ್ಸ್ ಮಂತ್ಸ್ ಹಾಗೆ ಅದೇ ಥರ two two bottle, two weeks ಒಂದು ಬಾಟಲ್ ಟೂ ವೀಕ್ಸ್
two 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 weeks గ్యాప్కి అయిపోయిందా?
అయిపోయిందా?
ಓಪನ್.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యను తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇన్షికది అయిపోయింది. ఇప్పుడు మా బాబుది ఎదురుగే ఉన్న హాస్పిటల్కి వెళ్తున్నాం. ఏని ఏం చేశారు నీకు? ఉమ్? ఓ, ఇంజక్షన్ వేసిన. ఇప్పుడు మా సహర్ష చూడండి.
ముందుకు రా, ముందు.
ఇప్పుడైతే బాబుకి ఇక్కడ వేయించాలి.
ఇంకా బాబుకు వేయడానికి ఈ హాస్పిటల్కి అయితే వచ్చామన్నమాట. మేము వచ్చినప్పటికి రష్ అయితే అంత ఎక్కువగా లేదనమాట. సో వెళ్ళగానే వేయించేసాము. సో వేయించుకున్న ఒక టూ త్రీ అవర్స్ వరకు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత అయితే చాలా అంటే చాలా ఏడ్చాడు. టూ డేస్ ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. అసలు కాలు కూడా కదపలేకపోయాడు. అండ్ ఫైనల్గా టూ అండ్ హాఫ్ మంత్స్ అయితే వేసేసాం. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ వచ్చిన పని అయితే అయిపోయిందనమాట. బాబుకైతే ఒక ఇంజెక్షన్ వేశారు, పాపకు ఒక ఇంజెక్షన్. మళ్ళీ next month one month gap ఇచ్చేసి మళ్ళీ వెళ్ళాలన్నమాట త్రీ అండ్ హాఫ్కి. సో ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. హెనీ నీకు ఏం చేశారు నాన్న? ఏం చేశారు? కొయ్యలేదు. ఏం చేశారు చెప్పు? సూదేశారు. నొప్పి వచ్చిందా? ఏం రాలేదు. నో పెయిన్ నో ఫీవర్ అని డాక్టరే చెప్పారు. నీకు నొప్పి వచ్చిందంట. ఇంజక్షన్ వేయగానే మమ్మీ కాళ్ళు నొప్పి ఎత్తుకో ఎత్తుకో అని ఏడుస్తూ ఉంది. మా బుజ్జి బాబు అయితే ఇప్పుడు చక్కగా వేసేసుకున్నాడు. ఫీవర్ వస్తుంది అనేసి అయితే చెప్పారు. ఫీవర్ వస్తే డ్రాప్స్ అయితే వేయమన్నారు అనమాట. సో ఇంకా వచ్చిన పని అయితే అయిపోయింది.
ఇన్ని మళ్ళీ వేద్దామా ఇంజక్షన్ నీకు?
మళ్ళీ వేపిద్దామా చిన్న?
సూది మళ్ళీ వేస్తాం ఇప్పుడు, పద వేద్దామా?
చెప్పు. ప్రస్తుతానికైతే సైలెంట్గానే ఉన్నాడు, ఏమవుతుందో తెలియదు. ఫీవర్ అయితే వస్తుంది అనేసి చెప్పారనమాట. ఫీవర్ వచ్చినట్లయితే డ్రాప్స్ వేయాలి. ఓయ్ నవ్వుతున్నా కన్నయ్య. సో ఏమంటే యాక్చువల్లీ మా హెన్షిక టైం అప్పుడు అండి అన్నీ కూడా ప్రైవేట్లోనే వేసామన్నమాట. వన్ మంత్ది, టూ అండ్ హాఫ్ మంత్స్ది, త్రీ అండ్ హాఫ్ మంత్స్ అన్నీ కూడా ప్రైవేట్లోనే వేయించాము. అప్పుడు చెప్పాను నేను మా హస్బెండ్కి గవర్నమెంట్లో కూడా ఉంటాయి అని చెప్పేసి. అతనికి కొంచెం భయం అనమాట, అందుకనేసి అప్పుడు ప్రైవేట్లోనే వేయించాము. సో ఈసారి అయితే చెప్పాను, అంటే మనకి కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు అనమాట గవర్నమెంట్ హాస్పిటల్. సో ఏముంటాయి వేయించుకుంటే బెటర్ కదా, మనీ కూడా సేవ్ అవుతాయి అన్నట్టుగా నేను ఇంకా మా బాబుకి అయితే ప్రజెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే వేయిస్తున్నాము. సో ఇక్కడ పుట్టినప్పుడు మనకి ఫైల్ ఇచ్చేస్తారు కదా, ఇక్కడ అన్నీ ఉంటాయి అనమాట, ఏ ఏజ్లో ఏంటి అని చెప్పేసి. ఇది మా హెన్షిక్ అది. సో హెన్షికా కూడా ఒక్కసారి అయితే గవర్నమెంట్లోనే వేయించాము. అది నైన్త్ మంత్ అనుకుంటా, నాకు గుర్తులేదు. ఒకసారి సిక్స్త్ మంత్ అప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇది మా దగ్గర ఉండదు, మీరు ప్రైవేట్లో వేసుకోండి అని చెప్పేశారు అనమాట. అంటే వాళ్ళ దగ్గర లేనిదైతే చెప్పేస్తారు, మనము లేనట్లయితే వెళ్ళి వేయించుకోవచ్చు. మన గవర్నమెంట్లో అవైలబుల్గా ఉన్నప్పుడు మళ్ళీ ప్రైవేట్లో వేసి మనీ వేస్ట్ కదా. ఒక్కొక్కటి టూ థౌజండ్ ఉంటుంది, త్రీ థౌజండ్ ఉంటుంది, ఎయిటీన్ హండ్రెడ్ చాలా కాస్ట్ అయితే ఉంటాయి అన్నమాట ఇంజెక్షన్స్. సో అందుకనేసి ప్రస్తుతానికైతే మా బాబుకి టూ ఇంజెక్షన్స్ కూడా నేను గవర్నమెంట్లోనే వేయించాను. నెక్స్ట్ది కూడా ఉంటుంది, ఆ తర్వాతది ఉంటుందో లేదో అయితే తెలియదు అనమాట. అంటే ఇప్పుడు మనకి ప్రైవేట్ హాస్పిటల్ ఇచ్చిన ఫైల్లో అన్ని ప్రతి ఒక్కటి కూడా వేయించాలి అనేసి చెప్తారు. ఇదిగోండి, ఇది మా సహర్షది. ఇక్కడ ఏం నెక్స్ట్ ఏమంటే త్రీ అండ్ హాఫ్ మంత్స్కి వేయాలి. ఆ తర్వాత సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ అప్పుడు నేను హెన్షికాకి వేయడానికి వెళ్ళినప్పుడు అయితే మా దగ్గర లేదని చెప్పేశారు. తర్వాత నైన్త్ మంత్ది ఉంటుంది, మళ్ళీ ట్వెల్వ్ మంత్స్ది కూడా ఉంటుంది, మళ్ళీ థర్టీన్ మంత్స్ది ఉండకపోవచ్చు, మేబీ ఫిఫ్టీన్ మంత్స్ది కూడా ఉండకపోవచ్చు. మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారంటే వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఫైవ్ ఇయర్స్కే రండి అని చెప్తారనమాట. మొన్న హెన్షికాకి అడిగాము టూ అండ్ హాఫ్ ఉందా అంటే లేదని చెప్పేశారు. లేదని చెప్పారు కాబట్టి ఈరోజు మళ్ళీ బృందావన హాస్పిటల్లోనే వేయించామన్నమాట. సో దాని cost two thousand fifty rupees ఏమో అయ్యిందనమాట ఈరోజు ఇంజక్షన్ది.
సో ఎంత ఉన్నా సరే మనం ఖచ్చితంగా ఫైల్లో ఉన్నవన్నీ కూడా ఖచ్చితంగా వేయించాలి. అందుకనేసి ప్రైవేట్లో ఉంటే ప్రైవేట్లో, గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్లో ఉంటే గవర్నమెంట్లో అయితే వేయిస్తూ ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది, మేము ఇంకా ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాం. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ చెప్పు. గుమ్మిడి కదే గుడ్ ఈవినింగ్. తాగిలే ఫాస్ట్ తాగిలే. అదేంటో ఫ్రెండ్స్కి చెప్దాం సరేనా? నాలాగే తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఈరోజు తెలుసుకున్నాను, అది మీతో కూడా నేను షేర్ చేసుకున్నాను. ఫాస్ట్ తాగ గుడ్డలు అయిపోయింది తాగ మరి. ఇందాకైతే ఫాస్ట్ ఫాస్ట్గా గుడుక్ గుడుక్ మింగేసింది అనమాట. ఎందుకంటే మా సార్జ్కి everyday night vitamin vitamin D three drops వేస్తాం కదా, అవి ఇది కూడా అదే అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా తాగేస్తుంది. కడుపు నిండిపోయిందేమో ఇంకా తాగట్లేదు. సో ఇది ఏంటంటే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాం కదా మా హెన్షికాకి ఇంజెక్షన్ వేయించడం కోసం అని చెప్పేసి. సో డాక్టర్ అనమాట అడిగారనమాట, నోవామ్ వేశారనేసి అంటే ఇప్పటి వరకు వేయలేదండి అనేసి అంటే ఇచ్చారు. ఇదిగోండి ఇదే నోవామ్ సిరప్. ఉండు చిన్ను ప్లీజ్ నాన్న. సో ఇదేంటంటే ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్కి ఇంజెక్షన్ వేసుకుంది కదా, సో ఇప్పటి నుంచి ఇది పట్టాలంట. అంటే సిక్స్ మంత్స్కి వన్ సారి ఇది ఖచ్చితంగా పట్టాలి. అంటే ఇప్పుడు సిక్స్ మంత్స్కి వన్ సారి ఇప్పుడు నేను వేసాను అనుకోండి, మళ్ళీ టూ వీక్స్ ఆగేసి మళ్ళీ ఇంకొకటి ఇవ్వాలన్నమాట. మళ్ళీ ఆ టూ వీక్స్ తర్వాత మళ్ళీ సిక్స్ మంత్స్ ఆగాలి, సిక్స్ మంత్స్కి మళ్ళీ వేసి మళ్ళీ టూ వీక్స్కి వేయాలి. అలా ఇంకా కంటిన్యూగా ఇప్పటి నుంచి మీరు వాడాలి అనేసి అన్నారు. సో ఇది ఎందుకంటే కనుక కడుపులో ఉన్న పొట్ట పురుగులు చనిపోవడానికి అండ్ ఆకలి కూడా వేసదంట. అందుకని చెప్పేసి ఇది ఖచ్చితంగా మనము సిక్స్ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా పట్టాలి, డాక్టర్ అసలు మిస్ చేయొద్దని చెప్పారు. సో డాక్టరే చెప్పారు కదా, మీలో కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్లుగా నేను చెప్పాను అనమాట.
నాకు కూడా ఆకలి వేయట్లేదు, తాగాలా ఏంటి?
ఆకలి వేయట్లేదు, తాగు మరి. ఇదిగోండి ఇది
రివర్స్ చూపి. ఓకే.
కరెక్టే, నో వామ్. సో మెడికల్ షాప్లో చూపించినా కూడా మీకు ఇది దొరుకుతుంది అనమాట. అండ్ దీని కాస్ట్ కూడా చాలా తక్కువే, ఒక ట్వంటీ రూపీస్ అంతే, ట్వంటీ రూపీస్ అనమాట. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే వేయండి. టూ అండ్ హాఫ్ ఇయర్స్ పిల్లల నుంచి ఖచ్చితంగా అయితే వేయాలంట. సో ఇది యూజ్ అవుతుంది అన్నట్టుగా చెప్పాను. ఇప్పుడు తాగేస్తే చూడండి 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 అండి, అలా షేర్ చేసుకుందాం అన్నట్టుగా షేర్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్న వరకు ఇప్పటికి ఇప్పటి వరకు నాకే తెలియదు అనమాట. సో నాలాంటి వాళ్ళు ఇంకెంతో మంది ఉంటారు కాబట్టి నేను షేర్ చేసుకున్నాను. సో ఇంకా వీడియో అయితే ఇది. మా బాబుకి అయితే కొంచెం పెయిన్గా ఉన్నట్టుంది, లాస్ట్ టైం లాగా అంత ఏడవలేదనమాట. లాస్ట్ టైం మూడు ఇంజక్షన్లు కదా చాలా ఏడ్చాడు, ఈసారి ఒకటే కాబట్టి అంత ఏమైతే లేనట్టుంది. ప్రస్ ప్రస్తుతానికి అయితే పర్లేదు. అయినా సరే నేను క్రోసిన్ డ్రాప్స్ అయితే తీసుకుని వచ్చాను. ఫీవర్ వస్తే నైట్కి నైట్కి వస్తే ఇబ్బంది అవుతుంది అన్నట్లుగా క్రోసిన్ డ్రాప్స్ తీసుకుని వచ్చాను అనమాట. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Bye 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 చెప్పు.
Bye.
చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.